హలో అండి అందరికి. ముందు మా గోపికలు ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ చేయండి. ఏదో నాకు వచ్చినట్టు రెడీ చేశాను, పేర్లు మాత్రం పెట్టకండి. ఏమైనా సరే ఇంటికి కళ ఆడపిల్లలే. మా బుడ్డోళ్ళు ఇద్దరు ఇలా రెడీ అయ్యి ఇంట్లో తిరుగుతుంటే ఎంత హ్యాపీగా ఉండిందో ఇవాళ. కృష్ణాష్టమి అందులో సాటర్డే వచ్చింది కాబట్టి ఇవాళ అయితే వెంకటేశ్వర స్వామికి వెన్నతో హారతి ఇచ్చాను. అటుకులు బెల్లం నైవేద్యంగా సమర్పించి స్వామివారి పూజ అయితే ఇలా చేసుకున్నాను ఇవాళ.
అందరికీ
అందరికీ
శ్రీకృష్ణ
శ్రీకృష్ణ
జన్మాష్టమి
జన్మాష్టమి
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
నమః.
దీనికి సంబంధించి ఇప్పుడే ఫుల్ వీడియో పోస్ట్ చేశానండి. ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.